నిరంతరం డ్యూటీలో టెన్షన్స్గా గడిపే ఉద్యోగాలలో పోలీసు విభాగం ఒకటి. అలాంటి శాఖలో ఆట విడుపు అనేది అరుదు. కానీ శ్రీకాకుళం జిల్లా ఎస్పీ కేవి మహేశ్వర్ రెడ్డి స్పోర్ట్స్ మీట్ నిర్వహించారు. దీంతో పోలీసులలో ఆనందం వెల్లువెత్తింది. అధిక మంది స్పోర్ట్స్ పోటీల్లో పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారితో కలియ తిరిగి క్రీడాకారులను ప్రోత్సహించారు. తనకు అన్నింటికంటే స్పోర్ట్స్ అంటే అమితమైన ప్రేమ అన్నారు. క్రీడల పట్ల ఉండే ఆసక్తి అంతా ఇంతా కాదని తన మనసులోని మాటను ఈ స్పోర్ట్స్ సందర్భంగా వెల్లడించారు. పోలీసు ఉద్యోగులలో ఐకమత్యం, జట్టు సమన్వయం, శారీరక మానసిక దృఢత్వాన్ని పెంపొందించడంలో క్రీడలు కీలక పాత్ర పోషిస్తాయని ఈ సందర్భంగా ఎస్పీ కేవి మహేశ్వర్ రెడ్డి అన్నారు.
Deputy superintendent of police AR గారు చీఫ్ గెస్ట్ గారిని ఫ్లాగ్ అన్ఫోల్డ్ చేయడానికి
నగరానికి సమీపంలో గల తండేవలసలో పోలీస్ శిక్షణ కేంద్రం పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన వార్షిక జిల్లా police sports and games meet 2025 ప్రారంభ వేడుకలకు అట్టహాసంగా ప్రారంభించారు. క్రీడా పోటీలను అధికారికంగా అక్కడి ఎస్పీ ప్రారంభించారు. ముందుగా జిల్లా ఎస్పీ పోలీస్ క్రీడా జ్యోతిని వెలిగించి గాలిలోకి శాంతికి చిహ్నంగా పావురాలు, బెలూన్లు ఎగరవేసి క్రీడాకారులలో ఉత్సాహాన్ని నింపారు. అనంతరం వివిధ క్రీడా పోటీలకు ప్రారంభ సంకేతమిచ్చారు. ఈ వార్షిక క్రీడా పోటీలు 3 రోజుల పాటు నిర్వహించనుండగా శ్రీకాకుళం జిల్లా పోలీస్ శాఖకు చెందిన శ్రీకాకుళం, టెక్కలి, కాశీబుగ్గ సబ్ డివిజన్లు, పోలీస్ కార్యాలయం, ఆర్మ్డ్ రిజర్వ్, ఎస్టీఎఫ్, హోంగార్డ్స్ విభాగాలకు చెందిన మొత్తం 7 జట్లు వివిధ క్రీడాంశాల్లో పోటీపడి తమ క్రీడా ప్రతిభను ప్రదర్శించనున్నాయి.
డిఎస్పీ ఏఆర్ వారికి అందించవలసిందిగా కోరడం జరుగుతుంది సార్. శ్రీ డిఎస్పీ ఏఆర్ వారు క్రీడా జ్యోతిని చీఫ్ గెస్ట్ వారికి అందించవలసిందిగా కోరడం జరుగుతుంది సార్. అదేవిధంగా చీఫ్ గెస్ట్ వారు క్రీడా జ్యోతిని వెలిగించవలసిందిగా జిల్లా పోలీస్ యంత్రాంగం తరపున రిక్వెస్ట్ చేస్తున్నాం సార్.
ఈ వార్షిక క్రీడా పోటీల ప్రారంభ వేడుకల్లో పురుషుల 400 మీటర్ల పరుగు, పురుషులు, మహిళల 100 మీటర్ల పరుగు వంటి పోటీలను జిల్లా ఎస్పీ గారు ప్రారంభించి విజేతలుగా నిలిచిన పోలీసు అధికారులు, సిబ్బంది, క్రీడాకారులకు అభినందించారు.
తీసుకోరమ్మా రెడ్డి గారు, తీసుకోండి. వెలిగింది సార్, వెలిగింది. Thank you, thank you so much sir. ఈ యొక్క కార్యక్రమాన్ని
ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ గారు మాట్లాడుతూ పోలీసు విధులు సాధారణంగా ఒత్తిడితో కూడుకున్నవి.
చీఫ్ గెస్ట్ వారు
అలాంటి పరిస్థితుల్లో క్రీడలు మనకు శారీరక ఉత్సాహంతో పాటు మానసిక ప్రశాంతతను అందిస్తాయని ప్రతి ఒక్కరూ క్రీడల్లో పాల్గొనాలని పిలుపునిచ్చారు.
బెలూన్స్ అండ్ పేజ్.
క్రీడా మైదానంలో ఉన్నప్పుడు విధులు, ఒత్తిడి పూర్తిగా మర్చిపోయి జట్టు స్ఫూర్తితో విజయం వైపు ముందుకు సాగుతామని తెలిపారు.
చూడండి. గౌరవవందనం ప్రదర్శించారు. అదేవిధంగా మూడవ కంటింజెంట్
స్పోర్ట్స్ ద్వారా జట్టు సమన్వయం, పరస్పర అవగాహన, నాయకత్వ లక్షణాలు పెంపొందుతాయన్నారు.
Tekkali sub డివిజన్ ఎస్ఐ గారు ఎండి ఆలీ ఎస్ఐ గారు, ఎస్ఐ నందిగం గారు గౌరవవందనాన్ని ప్రదర్శించారు.
ఇవే లక్షణాలు పోలీస్ విధుల్లో కూడా అత్యంత అవసరమని అన్నారు. ప్రతి సబ్ డివిజన్ పోలీసు కార్యాలయంకు చెందిన అధికారులు, సిబ్బంది, STF, హోంగార్డులు అందరూ ఆసక్తితో పాల్గొని ఈ క్రీడా పోటీలను స్ఫూర్తిదాయకంగా, విజయవంతంగా నిర్వహించాలి.
నాలుగవ contingent Kasibugga sub division Shri Krishnaprasad SI, SI Manasa వారు గౌరవవందనం ప్రదర్శించారు.
అలాగే క్రీడాకారులందరూ ఆరోగ్యంగా, క్రమశిక్షణతో, స్నేహపూర్వక వాతావరణంలో పోటీల్లో పాల్గొని ఈ 3 రోజుల క్రీడా సంబరాలను విజయవంతం చేయాలని కోరారు.
ఐదవ contingent STF incharge Shri అరస రవి గారు గౌరవవందనం ప్రదర్శించారు. అదేవిధంగా other wings Shri Bhaskar SI గారు, ఎస్ఐ DTRP గారు గౌరవవందనం ప్రదర్శించారు.
వార్షిక స్పోర్ట్స్ and games మీట్లో భాగంగా athletics, volleyball, badminton, kabaddi, cricket, basketball, shot put, Tug of war, musical chair వంటి వివిధ క్రీడా పోటీలు 3 రోజుల పాటు నిర్వహించనున్నారు.
అదేవిధంగా
చివరగా జిల్లా ఎస్పీ గారు క్రీడల్లో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేసి క్రీడా స్ఫూర్తిని నింపారు. ఈ వార్షిక క్రీడా పోటీల ప్రారంభ వేడుకల్లో అదనపు ఎస్పీలు కెవి రమణ, పి శ్రీనివాసరావు, డిఎస్పీలు సిహెచ్ వివేకానంద్, లక్ష్మణరావు, షేక్ సహబజ్ అహ్మద్, శేషాద్రి, శ్రీ గోవిందరావు, పలువురు సిఐలు, ఎస్ఐలు, ఆర్ఎస్ఐలు, ఇతర పోలీసు అధికారులు, పోలీస్ సిబ్బంది మరియు క్రీడాకారులు పాల్గొన్నారు.
డిపిఓ స్టాఫే కాదు, ఉమెన్ ఎస్ఐ. అమ్మా లక్ష్మి, మీ టీం తీసుకుని వచ్చేయాలి. సరుబుజ్జిలి, సోంపేట, టూ టౌన్ అందరూ రావాలి. మీరు సిద్ధంగా ఉన్నారు.
ఏమైనా ఇన్స్పెక్టర్స్ రెడీగా ఉన్నారా? అదే వెరీ గుడ్. రాజు కొట్టుకెళ్ళిపోతాడు మొత్తం.
ఏం పట్టినా పర్వాలేదు, అది పట్టుకుని రండి రండి.
Track clear పెట్టుకోమని చెప్పమ్మా.
Sir, competitors on your mark, set అనేటప్పుడు
ఏం పట్టినా పర్వాలేదు, అది పట్టుకుని రండి రండి.
ట్రాక్ క్లియర్ పెట్టుకోమని చెప్పమ్మా.
Sir, competitors on your mark, set అనేటప్పుడు
కొట్టాలా?
ఇక్కడ స్పోర్ట్స్ అవుతుందన్నా. అక్కడికి రా. రాయలేదా? లేదు, ఏదైనా రాయాలి కదా. లేకపోతే మనం ఏంటంటే తెలుస్తుంది.
సార్ నమస్తే సార్. Sir.
వచ్చారు, వచ్చారు.
Sir sir.
ఎక్కువసేపు మాట్లాడలేను, వాయిస్ సరిగా లేదు. సో మనకి జనరల్లీ మనకుంటాయి మన డ్యూటీస్ కానీ ప్రెషర్స్ కానీ, రెగ్యులర్ స్ట్రెస్లో మనం ఉంటాము. సో ఈ 3-4 డేస్ ఏదైతే ఉందో కొంచెం అవన్నీ మర్చిపోయి అందరూ బాగా పార్టిసిపేట్ చేయండి. సబ్ డివిజన్స్ అందరూ కూడా, డిఎస్పీస్ ఎవరైతే ఉన్నారో పార్టిసిపెంట్స్ అందరూ రావాలి. ఎస్టీఎఫ్, ఏఆర్ అంటే పార్టిసిపేట్ చేస్తారు, హోమ్ గార్డ్స్ వాళ్ళు చేస్తారు. సబ్ డివిజన్ స్టేషన్స్లో ఎవరైతే వర్క్ చేస్తున్నారో వాళ్ళని కూడా అందరూ ఏ ఏ గేమ్స్కి అయితే ఇంట్రెస్ట్ ఇచ్చారో అందరూ పార్టిసిపేట్ చేయాలి. నాకు మామూలుగా అన్నిటికన్నా ఎక్కువ ఇష్టం స్పోర్ట్స్, మిగతా అన్నిటికన్నా కూడా. దానికి రీజన్ ఏంటంటే రెండు ఉంటాయి. ఒకటి ఏంటంటే మనకు ఆ స్పోర్ట్స్లో ఆ ఫీల్డ్లో ఉన్నప్పుడు, ఆ గ్రౌండ్లో ఉన్నప్పుడు మిగిలిన నాకైతే ఏమి వేరే విషయాలు ఏవి గుర్తురావు, మొత్తం మర్చిపోయి ఆ స్పోర్ట్స్ ఏదైతే ఉందో ఆ ఎంటర్టైన్మెంట్లో ఉండిపోతాము. రెండోది ఏంటంటే జనరల్లీ మనం ఏదైనా డ్యూటీ చేసేటప్పుడు కావచ్చు, ఎక్కడైనా కావచ్చు, టీమ్ తోటి పని చేయాల్సి ఉంటుంది. సో స్పోర్ట్స్లో పార్టిసిపేట్ చేసి స్పోర్ట్స్ ఆడినప్పుడు ఏమవుతుంది అంటే టీమ్ కోఆర్డినేషన్, ఆ టీమ్ కోఆపరేషన్ అనేది డెవలప్ అవుతుంది. అది నేనైతే స్కూల్ డేస్ నుంచి కూడా కావచ్చు అక్కడ నేర్చుకున్నదే. అంటే మిగిలిన టీమ్ తోటి ఎలా వర్క్ చేయాలి, ఎలా వాళ్ళతోటి కోఆర్డినేట్ చేసుకోవాలనేది అక్కడ నుంచి నేర్చుకున్నదే. సో మనకు కూడా ఎవరికన్నా అలా అది అందరికీ హెల్ప్ అవుతుందని నేను అనుకుంటున్నాను. నన్నైతే మీరు ఏ టీంలోకి పిలుచుకోలేదు కాబట్టి, ఏ టీంలో నన్ను జాయిన్ చేసుకోలేదు మీరు. కాబట్టి ఎస్టీఎఫ్ టీం ఏదైతే ఉందో అదే నా టీము. మిగిలిన అందరూ ఎవరైతే ఉన్నారో మిగిలిన అందరూ మాకు విలన్స్. ఈ 3 డేస్ మీరంతా విలన్స్ మాకు. సో మేము ఎస్టీఎఫ్ టీంతోనే ఆడతాను. సో మిగిలిన సబ్ డివిజన్స్ ఎవరైతే ఉన్నారో ఆఫీసర్స్ కూడా మీ సబ్ డివిజన్స్లో పార్టిసిపేట్ చేసుకోవచ్చు, ఏఆర్ వాళ్ళు ఏఆర్ దాంట్లో చేసుకోవచ్చు. సో ఈ 3 డేస్ మీకు మాకు సంబంధం లేదు, ఓన్లీ మేము ఎస్టీఎఫ్ తోటనే ఆడతాం కాబట్టి. సో మిగిలిన వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ప్లాన్ చేసుకోండి. ఓకే, సో అందరికీ ఆల్ the best. Injuries ఉండకూడదు. సో కొంచెం కంఫర్టబుల్గా ఈ 3-4 డేస్ కొంచెం ప్రశాంతంగా గేమ్స్ ఆడండి. Thank you.